ఇప్పుడైతే హైదరాబాద్లో వర్షం స్టార్ట్ అయింది. వర్షం. సో హైదరాబాద్లో వర్షం అయితే స్టార్ట్ అయింది, చూపిస్తాను చూడండి అనమాట పరిస్థితి. ఇది అసలు వర్షం అంటారా దీన్ని? వావ్, మీ సైడు ఇంతేనా? ఇగోండి వర్షం పడుతుంది. అంటే అది వర్షమే కానే కాదు. ఇగో చూడండి, వర్షం వర్షం పడుతుంది. ఏ హాయ్ హాయ్ హాయ్. అయ్యయ్యో మొక్కలు, అమ్మో ఇక్కడ కోతులున్నాయి, కోతులున్నాయి చూపిస్తా. ఇదిగో నేను ఇప్పుడు చూసా, కోతులు కనపడుతున్నాయి చూసారా? ఎంత చల్లటి గాలికి హాయిగా ఉన్నాయో. నేను ఇప్పుడే చూసా, మీకు కనపడుతుందా కోతి? హాయ్, ఎంత బాగా పేర్లు చూసుకుంటున్నాయో. ఇప్పుడు నేను గెలికాను అనుకో, నా మీద కయ్యమని వస్తుంది. చూడు, నేను అసలు చూడలేదు, ఇప్పుడే చూసా. ఏంటా పూల మొక్కలు పడిపోయినాయి ఏంటా అనుకున్నా. ఇది మ్యాటర్. చూసారా? చా చా చా. అయితే నేను అక్కడి నుంచి చూపిస్తా ఉండండి. అమ్మో ఇక్కడి నుంచి చూపిస్తే మళ్ళీ మీదకి వస్తాయేమో నా భయం.